హాయ్, హలో, నమస్తే. This is Rani. Welcome to my channel Rani Vlogs21. ఈరోజు ఈ వీడియోలో ఆల్రెడీ మొన్న కొన్ని మెంతులు, ధనియాలు, అదేవిధంగా పాలకూర విత్తనాలు నానబెట్టి చూపించాను కదా. వాటికి కొన్ని మొలకలు వచ్చినాయి. వాటన్నింటికి ఒక ధనియాలకి తప్పించి మళ్ళీ ఆ మొలకలను మనం ఎలా మళ్ళీ స్టోర్ చేసుకోవాలి మట్టి లేకుండా అనేది ఈ వీడియోలో చేసి చూపిస్తాను.
ఇవి మెంతులు, ఇవి మొలకలు వచ్చినాయి. 2 డేస్కి మొలకలు వచ్చినాయి. ఇవి కూడా మెంతులే. మెంతులు ఎక్కువ వేయడం వల్ల బాగా మొలకలు ఎక్కువ వచ్చినాయి. సో రెండింటిలోకి సర్దడం జరిగింది. ఇవి చూస్తే పాలకూర విత్తనాలు వచ్చినాయి మొలకలు కూడా. ఇంకా ధనియాలు రావాలి. వీటిని ఇలాగా కన్నాలు ఉండేలాగా, కన్నాల్లో ఉండే వాటిల్లో క్లాత్లు వేసి ఇలా పెట్టుకోవాలి. ఇది చూడు, ఇది కూడా హోల్స్ ఉన్నాయి. క్లాత్లో మొలకలు వేసి పెట్టుకోవాలి. ఇది ఒకటి కుక్కర్లో, ఎలక్ట్రికల్ కుక్కర్లో వేస్తారు కదా ఖాళీది, ఇందులో కూడా మొలకలు క్లాత్ వేసి పెట్టుకోవచ్చు. ఇలాగ అన్నీ కూడా ఇలా పెట్టుకోవాలి. ఇలా ఇప్పుడు ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ లేకపోతే వేరే ఏదైనా తీసుకుని దాన్ని నిండుగా ఇలా నీళ్ళు పోయాలి. నీళ్ళు పోసిన తర్వాత ఇది హోల్స్ ఉన్న దాంట్లో మనం మొలకలు వేసాం కదా, ఈ మొలకలు ఉన్న దాన్ని ఇలాగ దీని మీద వాటర్లోకి ఇది ములిగేలాగా పెట్టాలి. ఇలాగా వాటర్ అనేది లోపలికి రావాలి, పైకి కన్నాల్లోంచి ఈ మొలకలకి వాటర్ తగలాలి. ఆ తగిలేలాగా మనం దీన్ని వాటర్లోకి పెట్టాలి. నిండుగా వాటర్ పోసి ఇలా ఉంచాలి. వాటర్ ఎప్పుడు కూడా దానికి తగులుతూ ఉండాలి. అదేవిధంగా ఇంకో డబ్బా తీసుకుని ఇందులో నిండుగా వాటర్ పోసి మళ్ళీ ఇంకో దాంట్లో మెంతు సేమ్ మొలకలు తీసుకున్నాం కదా, దాన్ని ఇలాగా అందులో కూడా నింపాలి. ఇలాగ వాటర్లో ఉండాలన్నమాట. మొలకలు ఇలా వాటర్లో ఉండాలి. ఇవి పాలకూర విత్తనాలు. ఇవి కూడా ఇలాగ వాటర్ పైకి వచ్చేలాగా ఈ మొలకల్ని కింద గిన్నెలో వాటర్ పోసి ఉంచాలి.
ఈ వీడియో అందరూ చూశారు కదా, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ధనియాలు కూడా వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను.